Hi friends, welcome to Delta News. Christmas పండుగతో పాటు నూతన సంవత్సరం వస్తున్న నేపథ్యంలో అడ్డరోడ్లోని రాజా వైన్ ష- షాపులో వివిధ రకాల మద్యం బాటిల్స్ అందుబాటులో ఉన్నాయి. వాటి నూతన ధరలు ఏ విధంగా ఉన్నాయో కూడా ఒకసారి నేను మీకు ఈ వీడియోలో వివరిస్తాను. Blenders Pride whisky full bottle ధర పద్నాలుగు వందలు, హాఫ్ బాటిల్ ఏడు వందల పది రూపాయలు, క్వార్టర్ బాటిల్ మూడు వందల అరవై రూపాయలు. యాంటీక్విటీ విస్కీ ఫుల్ బాటిల్ అంటే సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ ధర పదహారు వందల రూపాయలు. మార్పియస్ బ్రాందీ ఫుల్ బాటిల్ అంటే సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ ధర పది వందల డెబ్బై రూపాయలు, హాఫ్ బాటిల్ ధర ఐదు వందల అరవై, క్వార్టర్ బాటిల్ ధర రెండు వందల తొంభై రూపాయలు. Royal Stag whisky seven fifty M L అంటే ఫుల్ బాటిల్ ధర తొమ్మిది వందల ఇరవై రూపాయలు, క్వార్టర్ బాటిల్ ధర రెండు వందల ముప్పై రూపాయలు. Royal Challenge whisky full bottle ధర తొమ్మిది వందల ఇరవై రూపాయలు, క్వార్టర్ బాటిల్ ధర రెండు వందల ముప్పై రూపాయలు. Smirnoff green apple vodka quarter bottle ధర మూడు వందల రూపాయలు. Magic Moment vodka quarter bottle ధర రెండు వందల ముప్పై రూపాయలు. హార్బిట్ బ్రాందీ క్వార్టర్ బాటిల్ ధర రెండు వందల రూపాయలు. Mansion House brandy full bottle ధర ఏడు వందల అరవై రూపాయలు, హాఫ్ బాటిల్ ధర అంటే three seventy five M L bottle ధర మూడు వందల ఎనభై రూపాయలు, క్వార్టర్ బాటిల్ ధర అంటే వన్ ఎయిటీ ఎంఎల్ బాటిల్ ధర నూట తొంభై రూపాయలు. Number One Selected go brandy full bottle ధర ఆరు వందల ఎనభై రూపాయలు, క్వార్టర్ బాటిల్ ధర నూట డెబ్బై రూపాయలు. McDowell's Number One whisky litre bottle ధర తొమ్మిది వందల నలభై రూపాయలు, ఫుల్ బాటిల్ ధర అంటే సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ ధర ఏడు వందల ఇరవై రూపాయలు. అలాగే three seventy five half bottle ధర మూడు వందల అరవై రూపాయలు, క్వార్టర్ బాటిల్ ధర నూట ఎనభై రూపాయలు, నైంటీ ఎంఎల్ బాటిల్ ధర వంద రూపాయలు. After Dark Blue Deluxe whisky full bottle ధర ఏడు వందల ఇరవై రూపాయలు, క్వార్టర్ బాటిల్ ధర నూట ఎనభై రూపాయలు. Imperial Blue whisky full bottle ధర ఏడు వందల ఇరవై రూపాయలు, హాఫ్ బాటిల్ ధర మూడు వందల అరవై రూపాయలు, క్వార్టర్ బాటిల్ ధర నూట ఎనభై రూపాయలు, నైంటీ ఎంఎల్ బాటిల్ ధర వంద రూపాయలు.
Sterling Reserve B seven whisky quarter bottle ధర రెండు వందల ముప్పై రూపాయలు. Hundred Piper blended Scotch whisky quarter bottle ధర ఆరు వందల డెబ్బై రూపాయలు. Black and Gold French brandy full bottle ధర ఏడు వందల ఎనభై రూపాయలు, క్వార్టర్ బాటిల్ ధర రెండు వందల పది రూపాయలు. Officer Choice whisky full bottle ధర ఐదు వందల డెబ్బై రూపాయలు, హాఫ్ బాటిల్ ధర రెండు వందల తొంభై, క్వార్టర్ బాటిల్ ధర నూట యాభై రూపాయలు. Silver Stripes whisky quarter bottle ధర నూట యాభై రూపాయలు. హైవార్డ్స్ విస్కీ క్వార్టర్ బాటిల్ ధర one fifty rupees. Eight P M Gold whisky quarter bottle ధర నూట యాభై రూపాయలు. Ace Black whisky quarter bottle ధర నూట యాభై రూపాయలు. ఓటీ విస్కీ క్వార్టర్ బాటిల్ ధర నూట యాభై రూపాయలు. కింగ్స్వెల్ బ్రాందీ క్వార్టర్ బాటిల్ ధర నూట యాభై రూపాయలు. Triple Nine Superior whisky quarter bottle ధర నూట యాభై రూపాయలు. మెక్డోవెల్ రమ్ము క్వార్టర్ బాటిల్ ధర నూట నలభై రూపాయలు. Humber Horse whisky quarter bottle ధర నూట ముప్పై రూపాయలు. ఆంధ్ర గోల్డ్ క్వార్టర్ బాటిల్ ధర నూట ముప్పై రూపాయలు. ఇది కూడా whisky. Manjeera blue whisky quarter bottle ధర నూట ముప్పై రూపాయలు. Good Friends deluxe whisky quarter bottle ధర నూట పది రూపాయలు. Kerala malt fine whisky quarter bottle ధర తొంభై తొమ్మిది రూపాయలు. బెంగళూరు విస్కీ క్వార్టర్ బాటిల్ ధర తొంభై తొమ్మిది రూపాయలు. Kaira red wine quarter bottle ధర రెండు వందల రూపాయలు. Cadbury Breezer two seventy five M L bottle ధర నూట ముప్పై రూపాయలు. బడ్వైజర్ టిన్ బీర్ ధర నూట ఎనభై రూపాయలు. హాకిన్ టిన్ బీర్ ధర నూట ఎనభై రూపాయలు. బడ్వైజర్ ప్రీమియం బీర్ ధర రెండు వందల డెబ్బై రూపాయలు. కింగ్ఫిషర్ అల్ట్రా బీర్ ధర రెండు వందల ఇరవై రూపాయలు. కింగ్ఫిషర్ స్ట్రాంగ్ బీర్ ధర రెండు వందల రూపాయలు. Block Buster ultra strong beer రెండు వందల ఇరవై రూపాయలు.